eamset ఆధారంగా భర్తీ చేసే ఈ సీట్ల కేటాయింపును ప్రభుత్వమే చేస్తోంది. ఇందులో నలభై శాతం అంటే రెండు వేల ఎనభై సీట్లు ప్రైవేటు కళాశాలలు మేనేజ్మెంట్ కోటా పేరుతో భర్తీ చేసుకుంటున్నాయి. ఇక మిగిలిన మూడు వేల నూట ఇరవై సీట్ల కోసం యాభై వేల మంది విద్యార్థులు ఏటా పోటీ పడుతున్నారు. భారత వైద్య మండలి తాజా ప్రతిపాదన ప్రకారం అన్ని రాష్ట్రాల కళాశాలల్లోనూ ఇతర రాష్ట్రాల వారికి పదిహేను శాతం సీట్లను కేటాయించాలి. దీని ద్వారా మన రాష్ట్రంలో మూడు వందల సీట్ల వరకు పోయినా మన రాష్ట్ర విద్యార్థులకు ఇతర రాష్ట్రాల్లో రెండు వేల ఐదు వందల మందికి అదనంగా సీట్లు పొందే అవకాశం వస్తుంది. ఇది మంచి పరిణామమే అయినా ప్రభుత్వం దీనిపై స్పష్టత ఇస్తే ఎంసెట్కు సిద్ధమవ్వాలా లేక జాతీయ స్థాయి పరీక్ష రాయాలా అన్న విషయంపై విద్యార్థులు నిర్ణయం తీసుకునే అవకాశం కలుగుతుంది.
నీట్ ఇవి ఇవని చెప్పేసి పేపర్లో ఏ క్లారిటీ లేదు, రోజుకో న్యూస్ వస్తుంది. ఇప్పుడు పెడితే పిల్లలు ఎలా చదవాలి? ఇప్పుడు ఈ సిలబస్ అంతా చేంజ్ చేస్తే ఇప్పటి నుంచి ఎలా చదువుతారు అసలు పిల్లలు? ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రిపేర్ అయింది వేరు ఎంసెట్కి, ఇప్పుడు మళ్ళీ కొత్త సిలబస్ అంటే పిల్లలు ఎలా ఎలా ప్రిపేర్ అవుతారు? మాకు చాలా టెన్షన్గా ఉంది. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ క్లారిటీ లేదు.
దేశవ్యాప్త వైద్య విద్య అర్హత పరీక్షపై గతంలో ఒకసారి భేటీ అయిన అఖిలపక్షం ఏ నిర్ణయం తీసుకోకుండానే సమావేశాన్ని ముగించింది. భవిష్యత్తులో దీనిపై ఏ నిర్ణయం తీసుకుంటారన్న ఉత్కంఠ నెలకొంది. అప్పటిదాకా eamset నిర్వహణపై అనుమానాలు విద్యార్థులను తొలుస్తూనే ఉంటాయి, అనవసరం ఆందోళనలు కలిగిస్తూనే ఉంటాయి.